Ram Talk తిరిగి స్వాగతం. నాలుగు నెలల్లో రెండు ముస్లిం దేశాల్లో తిరుగుబాట్లు. ఆగస్టు ఐదున షేక్ హసీనా బలవంతంగా దేశం నుంచి బయటికి రావాల్సిన పరిస్థితులు. ఎవరు పరిపాలన చేస్తున్నారు, వాళ్ళకి అసలు అధికారంలో ఉండటానికి ఉన్న అర్హత ఏంటో ఎవరికి తెలియదు. నిన్నటికి నిన్న డిసెంబర్ ఎనిమిదిన సిరియాలో బషీర్ అసద్పై తిరుగుబాటు, ఆయన హసీనా లాగా పారిపోవటం జరిగింది. అసలు ఏమిటి ఇది కారణం? ఇప్పుడు కాదు, మీరు రెండు వేల పదకొండు ఒక్కసారి గుర్తు చేసుకోండి. అరబ్ దేశాల్లో రాచరిక పాలనకి, మిలిటరీ పాలనలకు వ్యతిరేకంగా పెద్ద తిరుగుబాట్లు జరిగినాయి. అరబ్ స్ప్రింగ్ అన్నారు. ఈజిప్ట్లో హోస్నీ ముబారక్ని కూల్చేసేసి ప్రజలు తిరుగుబాటు చేశారు. తిరిగి మూడు సంవత్సరాల్లో మళ్ళా మిలిటరీ వచ్చింది అక్కడ. లిబియా మహమ్మద్ గదాఫీని తొలగించారు. సివిల్ వార్ వచ్చి ఇప్పటికి కూడా కోలుకోలేని పరిస్థితి. అట్లానే యెమెన్ పాలకుడు వెళ్ళిపోయాడు, ఇప్పుడు దేశం రెండుగా విభజించబడింది. సిరియా రెండు వేల పదకొండులో తిరుగుబాటు వచ్చినా విఫలమయ్యి పదమూడు సంవత్సరాలు ప్రజలు నిర్బంధంలో ఉండి ఇన్నాళ్ళకది నెరవేరింది. టునీషియా చిన్న దేశం నార్త్ ఆఫ్రికాలో, కానీ అక్కడ కూడా చివరికి ఇప్పుడు వన్ మ్యాన్ డిక్టేటర్షిప్ అయిపోయింది. అసలు మీకు ఎందుకు ఇలా జరుగుతుంది? ముస్లిం దేశాల్లో ఎక్కడ స్టెబిలిటీ ఎందుకు ఉండట్లేదు? ఉన్నా మానవ హక్కులు ఉండవు, ప్రజాస్వామ్యం ఉండవు. ఎందుకంటే సుమారుగా మొత్తం ప్రపంచంలో యాభై దేశాలకు అటు ఇటుగా మెజారిటీ ఉందండి ముస్లిం దేశాలు సుమారుగా. అయితే ఇందులో చాలా వరకు రాచరిక పాలనలోనన్నా ఉన్నాయి, లేదంటే మిలిటరీ నియంతృత్వ పాలనలో ఉన్నాయి, లేదు అంటే ప్రజాస్వామ్యం పేరుకే ఉన్నటువంటి దేశాలు ఉన్నాయి. రాచరిక పాలనలో ఈ రోజుకి గల్ఫ్లో ఉన్నటువంటి మధ్యాసియా, సౌదీ అరేబియా అయినా, యుఏ అయినా, కువైట్ అయినా, ఖతార్ అయినా అవన్నీ ఒకటే రాచరిక పాలన.
మిలిటరీ పాలనకి మీరు ఎప్పటి నుంచో మిలిటరీ పాలనలో ఉన్నటువంటి దేశాల చూసుకునేటట్లయితే సెంట్రల్ ఏషియాలో మొత్తం అవే. ఉజ్బెకిస్తాన్, కజకిస్తాన్, కిర్గిస్తాన్, తుర్క్మెనిస్తాన్, ఎన్నైనా మీరు ఎన్ని చెప్పండి అన్నీ అవే. తర్వాత ఈజిప్ట్ ఎప్పటి నుంచో దాంట్లోనే ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే దానికి ఇంక అంతు లేదు, అన్నీ అవే. మరి కారణం ఏంటి? ప్రజాస్వామ్య దేశాలు లేవా మరి యాభై దేశాల్లో అంటే ఉన్నాయి. కానీ ఒక మూడు నాలుగు చెప్తాను నేను మీకు, ఎందుకంటే మనకు మొత్తం టైం లేదు కాబట్టి మూడు నాలుగు చెప్తాను నేను. తుర్కియా, టర్కీ అనేదాన్ని ఇప్పుడు తుర్కియా అంటున్నారు. ఇక్కడ వాళ్ళ ప్రజాస్వామ్య దేశమే కదా అని మీరు అనొచ్చు. వాస్తవానికి అది కాదు. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత కమాల్ అటాటుర్క్ వచ్చాడు. ఆయన ఒక విధమైన మిలిటరీ డిక్టేటరే. అక్కడ ప్రజాస్వామ్యం లేదు, అసలు పార్టీలే లేవు. కాకపోతే ఆయన చేసిన పని ఏంటంటే డీ ఇస్లామైజేషన్. ఎన్నాళ్ళు ఎందుకు ప్రజాస్వామ్య భావాలు కూడా ఇంకా ఉన్నాయంటే ఆయన డీ ఇస్లామైజేషన్ చేశాడు. బుర్ఖాని నిషేధించాడు, స్త్రీలకి సమాన హక్కులు ఇచ్చాడు. చాలా ఇట్లా ఆధునిక సమాజంలో ఉండాల్సినటువంటి అన్నీ తీసుకొచ్చి ప్రవేశపెట్టాడు బలవంతంగా, ఆయన నియంతృత్వ పాలన కాబట్టి. ఆ వాసనలే ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి టర్కీలో. రెండోది బంగ్లాదేశ్. ఓకే, Pakistan నుంచి విడిపోయి డెబ్భై ఒకటి తర్వాత బంగ్లాదేశ్ ఏర్పడినటువంటిది అతి త్వరలోనే అది మళ్ళీ మిలిటరీలోకి వెళ్ళిపోయింది. వచ్చిన వాళ్ళు నియంతృత్వ పోకడలు పోతూనే ఉన్నారు. షేక్ ముజిబుర్ రెహమాన్ కూడా ఏకపార్టీ పాలన తీసుకొచ్చాడు. తర్వాత తిరుగుబాటు వచ్చింది. మిలిటరీ ఛానాళ్ళు, మిలిటరీ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, అంతా ప్రజాస్వామ్యం అనేది పూర్తి ప్రజాస్వామ్య దేశంగా బంగ్లాదేశ్ లేదు. ఇప్పుడు మళ్ళీ దానికి ఉదాహరణ చూసాం. మనకి తూర్పున ఎట్లా ఉంటే పశ్చిమాన Pakistan, నేను చెప్పాల్సిన పని లేదు. పంతొమ్మిది వందల యాభై చిల్లర నుంచి ఇప్పటి వరకు మిలిటరీనే రూల్ చేస్తుంది. పేరుకి సాంకేతిక పరంగా అప్పుడప్పుడు ప్రజాస్వామ్యం అంటే సెలక్షన్, అది ఎలక్షన్ కాదు, రియల్ ఎలక్షన్ కాదు. సో అక్కడ పరిస్థితి. ఇండోనేషియా అన్నిటికన్నా పెద్ద దేశమైన ఇండోనేషియా ఇవాళ ప్రజాస్వామ్య దేశంగా ఉంది, ఒప్పుకుంటాను. ఎన్నాళ్ళు తాత్కాలికం, పర్మనెంట్ ఒక యాభై సంవత్సరాలు ఉన్నప్పుడు మనం ఒప్పుకోవచ్చు. భారత్ ఇప్పుడు దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది కదా. కానీ ఇండోనేషియా ఏర్పడిన తర్వాత ఎక్కువ కాలం మిలిటరీ పరిపాలనలో ఉంది. జనరల్ సుహోర్తో లాంటి వ్యక్తి ఎన్నికైతే మిలిటరీ తిరుగుబాటు చేసి జనరల్ సుహార్తో వచ్చి ఆయన కిందనే ఎక్కువ కాలం మగ్గింది ఇండోనేషియా. యంగర్ జనరేషన్కి ఈ విషయం తెలీదు.
ఏ దేశం లేదండి. మలేషియా కూడా మొదట్లో మిలిటరీ దేశమే. సో అసలు నాకు తెలిసి ప్రజాస్వామ్యం మన భారత్ లాగా ప్రజాస్వామ్యం స్వాతంత్రం రాగానే వచ్చినటువంటి ముస్లిం దేశాలని అసలు ఎక్కడ ఉన్నాయో నాకు తెలియదు. ఉన్నా ఎక్కడో లెక్క పెట్టుకోవాలి యాభై దేశాల్లో, చాలా కష్టమైన పని. ఎందుకనిది ప్రజాస్వామ్యం, మానవ హక్కులు ఈ రెండు ప్రధానంగా మై ముస్లింలు మైనారిటీ ఉన్న దేశాల్లో వాళ్ళే ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళు మెజారిటీగా ఉన్నటువంటి దేశాల్లో ఈ రెండు మాత్రం కనుచూపు మేర కనపడవు, మృగ్యం కరెక్ట్గా చెప్పాలంటే. కారణం ఏంటి? కారణం ఏం లేదండి, నాకు అనిపిస్తుంది ఏంటంటే అక్కడ రాజ్యాధికారం కూడా పొలిటికల్ ఇస్లాం, ఖాలిఫా పేరుతోటి మీరు మతం వేరు రాజ్యం వేరని లేదు. అక్కడ మతం ఖచ్చితంగా రాజ్యాధికారం కూడా కంపల్సరిగా మతమే రూల్ చేయాలనేటువంటిది ఎప్పుడు అది ఎప్పుడో పెట్టినటువంటి దీన్ని మార్చుకోకుండా అదే ఫ్యూడల్ పద్ధతుల్లో కొనసాగటం ఒక ప్రధాన కారణం. భావస్వేచ్ఛ లేదు, వ్యక్తి స్వేచ్ఛ లేదు, మత స్వేచ్ఛ లేదు. వేరే ఎవరన్నా ఏదైనా మతానికి వ్యతిరేకంగా మాట్లాడితే బ్లాస్ఫెమీ చట్టాలు ఎక్కువ ముస్లిం దేశాల్లో ఉన్నాయి. సో ఈ విధంగా నచ్చకపోయిందనుకోండి, పాలకులు సరిగ్గా ప్రజల్ని సరిగ్గా పీడిస్తున్నారనుకోండి, అక్కడ మెకానిజం లేదు, ఏం చేయాలో తెలీదు, ప్రజాస్వామ్యం లేదు, మానవ హక్కులు లేవు. నిరసనలు తెలపటం కూడా అది అవసరమైనప్పుడే ఎలా చేస్తారు, లేకపోతే లేదు. ఏం చేయాలి మరి అప్పుడు? అందుకనే బలవంతపు తిరుగుబాట్లు ఒక్కటే శరణ్యం. ఇదండి జరుగుతున్నది. అది ఇది మనం అది చూడండి, మనకి పక్కనున్న బంగ్లాదేశ్లో అదే జరుగుతుంది, పక్కనున్న Pakistan లో ఇదే జరుగుతూ ఉంది, ఇంకా కొన్ని దేశాల్లో అది కూడా లేదు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ తీసుకోండి, ఇరాన్ తీసుకోండి, అవన్నీ థియోక్రటిక్ స్టేట్స్. అక్కడ అసలు రెండో వాళ్ళకి అవకాశమే లేదు, రెండో మత స్వేచ్ఛకే అవకాశం లేదు అసలు, అవి థియోక్రటిక్ స్టేట్స్. సో ఈ ఇస్లామిక్ దేశాల్లో ఈ ఐరనీ ఏంటంటే, నేను ఇంకొక ఉదాహరణ చెప్తా. బంగ్లాదేశ్లో షేక్ హసీనా హండ్రెడ్ పర్సెంట్ ప్రజాస్వామ్యాన్ని అమలు చేయట్లేదట అని నిరసనలు తెలిపి ఇవాళ వచ్చినాళ్ళు అసలు రెండో మతం ప్రాక్టీస్ దేవాలయాల మీద దాడి చేస్తున్నారు, అసలు బలవంతంగా జడ్జీల్ని రాజీనామా చేపిస్తున్నారు.
ఎవరైనా మాట్లాడితే అంతు చూస్తామని వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ముఖ్యంగా హిందువుల మీద చూస్తున్నాం మనం ఏం జరుగుతుందో బంగ్లాదేశ్లో. ఆ రోజు హసీనాని ఆవిడ ప్రజాస్వామ్యవాది కాదని చెప్పి ఇవాళ వచ్చిన వాళ్ళు ప్రజాస్వామ్యవాదులా చెప్పండి ఎవరైనా? ఇది బేసిక్ క్యారెక్టర్ ఇదండి. అది బంగ్లాదేశ్ కావచ్చు, ఇవాళ సిరియా కావచ్చు. సిరియాలో కూడా వచ్చిన ఆయన ప్రజాస్వామ్యవాది ఏం కాదు, ఆయన బ్యాక్గ్రౌండ్ అంతా ఇస్లామిక్ తీవ్రవాదంలో ఉన్నాడు, రాడికల్ ఇస్లామిస్టు, is అల్ ఖైదాలో తిరిగిన అతను. ఏం జరుగుతుందో చూడాలి మరి. మరి వీటితో చూసుకున్నప్పుడు బంగ్లాదేశ్లో తిరుగుబాటు వచ్చింది, సిరియాలో తిరుగుబాటు వచ్చింది, Pakistan లో తిరుగుబాటు వస్తుందా రాదా? జనరల్గా అందరికీ డౌట్ వస్తుంది. ఎందుకంటే పక్క పక్కనే జరుగుతున్నాయి, నాలుగు నెలల్లో రెండు దేశాలు మారినాయి. Pakistan లో పరిస్థితులు నిజం చెప్పాలంటే బంగ్లాదేశ్ కన్నా దారుణమైన పరిస్థితి. బంగ్లాదేశ్లో అంత దారుణం లేవండి. కావాలని క్రియేట్ చేసి ఏదో రిజర్వేషన్లు ఇష్యూ, ఆ స్వాతంత్ర యోధులకు రిజర్వేషన్లు అనేది క్రియేట్ చేసి అమెరికన్ డీప్ స్టేట్ సహాయం చేసి చేసింది తప్పితే వాస్తవానికి Pakistan అంత తీవ్రవాద పరిస్థితులు, అధ్వాన పరిస్థితులు బంగ్లాదేశ్లో లేవు. Pakistan లో దారుణ దారుణంగా ఉన్నాయి ఇప్పుడు. అసలు సామాన్యుడు బతకలేని పరిస్థితి. ఇన్ఫ్లేషను ఎంత పర్సెంటేజ్, నలభై యాభై శాతం ఇన్ఫ్లేషన్ ఉన్నటువంటి దేశంగా ఉంది ఇవాళ. అధిక ధరలు, జాతుల మధ్య కొట్లాట్లు ఎప్పుడు ఎక్కడా లేనంత దారుణ దారుణంగా అన్నీ అందరూ ముస్లింలే, కానీ ఆ జాతుల మధ్య కొట్లాట్లు బెలూచీలు, పష్తూన్లు, సింధీలు, పంజాబీలు కొట్టుకోవటంతోనే సరిపోతా ఉంది అక్కడ. మరి ఈ పరిస్థితుల్లో అట్లనే మానవ హక్కులు అసలు లేవండి Pakistan లో. బంగ్లాదేశ్తో పోలిస్తే దారుణ దారుణం Pakistan లో, అందరికి తెలిసిందే అది. దాని గురించి ఎన్ని వీడియోలు చేసినా మనకి తెరదు, అంత దారుణ దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి Pakistan కూడా ఇవాళ కరెక్ట్గా రైప్ అయి ఉందండి, ఇటువంటి బలవంతపు తిరుగుబాటులకి రైప్ అయి ఉంది. ఎందుకు నేను ఈ మాట అనాల్సి వస్తుందంటే, బంగ్లాదేశ్తో పోల్చుకున్నప్పుడు Pakistan లో బంగ్లాదేశ్ Pakistan అంత దారుణమైన పరిస్థితి లేని బంగ్లాదేశ్లో తిరుగుబాటు వచ్చినప్పుడు Pakistan లో రాదని గ్యారంటీ ఏంటి? ఎందుకంటే అదివరకు కూడా ఎన్నోసార్లు ఇటువంటి ఘటనలు జరుగున్నాయి Pakistan లో, ఇవాళ కొత్త ఏం కాదు. నిన్నటికి నిన్న ఇమ్రాన్ ఖాన్ జరిపినటువంటి ఇస్లామాబాద్లో జరిపినటువంటి ప్రదర్శన మీద సామాన్య పౌరుల్ని నిర్దాక్షిణ్యంగా కాల్చి పారేసిన సంఘటన అఫీషియల్గా పన్నెండు అని చెప్తున్నారు, అన్అఫిషియల్గా రెండు వందలు కూడా ఉండొచ్చు అని కొంతమంది చెప్తున్నారు. ఎవరికి తెలియట్లేదు అది. అది ఒక్క జాతి మీద, ప్రధానంగా పష్తూన్ల మీద. ఇవన్నీ కూడా Pakistan లో తిరుగుబాటుకి అది ఎలా జరుగుతుందనేది ఏం చెప్పలేం. రెండు రకాలు, అది మిలిటరీ తిరుగుబాటు రాబోతుందా లేకపోతే జాతుల తిరుగుబాటు రాబోతుందా? జాతులు అంటే బెలూచూలి వాళ్ళ స్వాతంత్రం కోసం పోట్లాడుతున్నారు, పష్తూన్లు వాళ్ళు ఆఫ్ఘన్లో కలిసిపోవటానికి వాళ్ళు పోట్లాడుతున్నారు, సింధీలు పంజాబీల డామినేషన్కి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. సో ఏ టైప్ ఆఫ్ తిరుగుబాట్లు వస్తాయో తెలియదు, కానీ మొత్తం మీద Pakistan లో తిరుగుబాటు రావటం ఖాయం. ఇరవై ఇరవై ఐదులో ముహూర్తం ఖాయం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.